అందరికీ నమస్కారం అండి. నా పేరు శేష్ వెంకటేష్, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, machilipatnam మండలంలో చేస్తున్నాను. సో ఇందాక సుమారు 5 గంటల ప్రాంతంలో సో తాళ్లపాలెం 1 సచివాలయంలో అక్కడున్న మహిళా పోలీస్, అదేవిధంగా డిజిటల్ అసిస్టెంట్ ఇన్ఛార్జ్గా చేస్తున్నారు. అక్కడ డిఏ లేకపోవడం వలన సో ఆవిడ కొత్తగా ఇష్యూ చేసిన అంటే ప్రజెంట్ గవర్నమెంట్లో ఉన్న high security certificate stationery complete అయిపోవడంతో సో బీరువాలో మిగిలిపోయి ఉన్న ఒక 3 సర్టిఫికేట్లు ఏవైతే ప్రీవియస్ గవర్నమెంట్కి చెందిన ఉన్నాయో ఆ సర్టిఫికేట్స్ మీద ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రింట్ తీసి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆవిడని పిలిచి ఎంపీడీ ఆఫీసులో ఎంక్వైరీ కండక్ట్ చేయడం జరిగింది. ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, సో ఈ సర్టిఫికేట్స్ కంప్లీట్ అయిపోవడం వల్ల ఓవర్లుక్లో చూసుకోకుండా ప్రింట్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అదే స్టేట్మెంట్ రికార్డ్ చేసాం. అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ ఇచ్చిన స్టేట్మెంట్ కూడా తీసుకొని సో ఎందుకని హ్యాండ్ ఓవర్ చేయలేదని చెప్పాం. సో అన్నీ హ్యాండ్ ఓవర్ చేసాం. గవర్నమెంట్ మారిన వెంటనే ఒక 3-4 అలా మిగిలిపోయి ఉన్నాయి, ఈ ఓవర్లుక్లో చూసుకోలేదని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఇది ప్రథమ తప్పిదంగా భావించి చర్యలు తీసుకోకుండా ఉండాల్సిందిగా అభ్యర్థించారు వాళ్ళు. అదే రిపోర్ట్ని స్టేట్మెంట్గా రికార్డ్ చేసి కలెక్టరేట్కి హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా కలెక్టరేట్ నుంచి ఇన్స్ట్రక్షన్ కూడా వచ్చినాయి. సో ఈ రిపోర్ట్ని కలెక్టర్ గారికి సమర్పించిన తర్వాత కలెక్టర్ గారు తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఆమె ఎప్పటి నుంచి పనిచేస్తుంది సార్ దాంట్లో? అంటే అదనపు బాధ్యత ఇచ్చారంటున్నారు కదా, అసలు ఎప్పటి నుంచి?
అంటే తాళ్లపాలెం 1 సచివాలయంలో ఫస్ట్ నుంచి డిజిటల్ అసిస్టెంట్ లేరండి. సో మొన్న జూలైలో ట్రాన్స్ఫర్ జరిగిన తర్వాత ఈవిడ కూడా అంతకుముందు బంటుమిల్లిలో చేసేవాళ్ళు, అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అంటే ఎవరైనా సచివాలయం సిబ్బంది లేకపోతే ఖచ్చితంగా వేరే ఒక సిబ్బందికి మనం ఇన్ఛార్జ్ ఇవ్వడం జరుగుతుంది. సో అదే క్రమంగా ఈ మహిళా పోలీస్కి ఇన్ఛార్జ్ బాధ్యతలు నిర్వహించడానికి ఇచ్చాము. అండ్ ఇది ఫస్ట్ టైం ఆవిడ డిఏ ఇన్ఛార్జ్ చేస్తున్నారు కాబట్టి సో ఆవిడకి కూడా ప్రయర్ ఎక్స్పీరియన్స్ లేదు. సో అందువల్ల ఈ తప్పిదం జరిగింది.
ఈరోజు ఎంతమందికి ఇచ్చారు?
ఇవాళ ముగ్గురికి ఇచ్చారండి. ఆ ముగ్గురికి ఇచ్చిన సర్టిఫికెట్స్ కూడా మళ్ళీ బ్యాక్ కలెక్ట్ చేసుకొని కొత్త సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
గత 16 నెలలుగా కూడా అయ్యే సర్టిఫికేట్లు మీకు అక్కడ సచివాలయంలో ఇష్యూ చేస్తున్నారని చెప్పేసి ఆరోపణ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ మారంగా ఆ సర్టిఫికేట్స్ అనేవి వాళ్ళు సబ్మిట్ చేసేయాలి. సచివాలయ సెక్రటరీ ఎవరైతే ఉంటారో అతను సబ్మిట్ చేయాలి. అతను సబ్మిట్ చేయకుండా 16 నెలల నుంచి కూడా అవే ఇష్యూ అవుతుంది, కానీ బాధ్యతలు ఎవరు బయటికి రాలేదని మాకున్న సమాచారం. మరి దాని మీద మీరు మన సచివాలయం ఆయన ఉన్నారు కదా సచివాలయం, అతని మీద మీరు ఏమైనా యాక్షన్ తీసుకునే ఉందా, ఎంక్వైరీ చేసే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే గత 16 నెలల నుంచి కూడా అయ్యే రన్ అవుతున్నాయి అన్న.
అంటే మీరు చెప్పింది ఇప్పుడే ఫస్ట్ టైం వింటున్నాం అండి. సో దీని మీద ఎంక్వైరీ కండక్ట్ చేసి ఎవరి దగ్గరైనా ఎవిడెన్స్ ఉంటే కనుక, అంటే ఈ 16 నెలలు కూడా అదే సర్టిఫికెట్ల మీద ఇష్యూ చేశారని ఉంటే కనుక దానికి సంబంధించి ఎంక్వైరీ కండక్ట్ చేసి తగిన చర్యలకి రికమెండ్ చేస్తామండి. కలెక్టర్ గారు ఫైనల్ అథారిటీ.
సచివాలయ సెక్రటరీ మీద కూడా మీరు ఎంక్వైరీ చేశారు, ఎందుకంటే ఆ సర్టిఫికేట్లు అనేది వాళ్ళు ఇష్యూ సబ్మిట్ చేశారు కదా, మరి ఎందుకు అలా ఉన్నాయి?
Yes.
ఇప్పుడు ఆ మూడే అంటున్నారు. ఇప్పుడు అసలు అది ఎందుకు ఉన్నాయి? అసలు ఆఫీసులో అనేది ఎందుకు ఇష్యూ చేశారు, అక్కడ ఎందుకు పెట్టారు? ఆల్రెడీ సబ్మిట్ చేయాలి కదా మొత్తం అన్ని టోటల్ అంతా సబ్మిట్ చేయాలి కదా
సో సెక్రటరీ ఏం చెప్తున్నారంటే సర్టిఫికేట్ బండిల్స్లో వస్తాయి, 500 పేజెస్ ఒక్కొక్క బండిల్ చొప్పున. సో ఏవైతే లెఫ్ట్ ఓవర్ బండిల్స్ ఉన్నాయో స్టాక్ అంతా కూడా గవర్నమెంట్ మారిన వెంటనే సుమారు జూన్ ఆర్ జూలై మంత్లో బ్యాక్ జిఎస్డబ్ల్యూఎస్కి అన్ని మండలాల్లో స్టేట్ అంతా కూడా ఇచ్చామని చెప్పేసి జిఎస్డబ్ల్యూఎస్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. తగిన విధంగా వీళ్ళు హ్యాండ్ ఓవర్ కూడా చేశారు. బట్ కొన్ని ఒక 3-4 సర్టిఫికెట్లు మిగిలిపోయి ఉన్నాయని చెప్పేసి సెక్రటరీ కూడా ఇచ్చారు. సో దానికి సంబంధించి కూడా ఏమన్నా
ఎంక్వైరీ.
ఎంక్వైరీ కండక్ట్ చేసి ప్రాపర్ యాక్షన్ తీసుకుంటాం.
సచివాలయం ఎలక్షన్ లేదని చెప్పి ఇది ఉదాహరణగా తెలుస్తుంది. ఇప్పుడు రూరల్లో ఇంతకాలం ఇలా జరుగుతున్నప్పుడు సో రూరల్ సచివాలయంలో మీ పర్యవేక్షణ అనేది నిర్లక్ష్యం కనబడుతుంది.
సో ఇట్లాంటి ఇన్సిడెంట్ అయితే ఇంతకుముందు ఏది రిపోర్ట్ కాలేదండి. సో machilipatnam రూరల్ అన్నది స్టేట్లో లార్జెస్ట్ అండి, 34 పంచాయతీల్లో. సో ఎక్కడ కానీ మీరు చెప్పిన విధంగా అయితే ఎక్కడ కానీ మనకి నాయకుల దగ్గర నుంచి కానీ
అంటే మీ తనిఖీలు అనేది చేస్తలేదని తెలుస్తుంది.
తనిఖీలు జరుగుతున్నాయండి.
తనిఖీలు జరిగితే ఇవాళ ఇదంతా.
ఎందుకంటే సార్ గత సెక్రటరీ మీద గతంలో కూడా చాలా ఆరోపణలతో ఉన్నాయి. అక్కడ ఉన్న నాయకులతో కుమ్మక్కయ్యి కొంతమంది బడ్డీలు పెట్టి ఇవన్నీ కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఈ ఇళ్ల భూములకి బండిల్స్ తప్పిస్తున్నారు డబ్బులు తీసుకోకుండా, ఇవన్నీ కూడా గతంలో ఆరోపణలు చాలా ఉన్నాయి. అతని మీద మీరు ఏమైనా ఎంక్వైరీ చేస్తారా? అతని మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా?
సో ఖచ్చితంగా మీరు చెప్పిన వాటి మీద కూడా ఒక ఎంక్వైరీ అన్నది కండక్ట్ చేపిస్తామండి. సో దానికి తగినట్టుగా ఎంక్వైరీ కండక్ట్ చేసిన తర్వాత తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.